హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. ఇంకో కథతో మీ ముందుకి వచ్చినాను. పద్దెనిమిదో కథ వచ్చేసి బేతేలు వద్ద యాకోబు. యాకోబు చాలా అలసిపోయాడు. అతడు దినమంతా నడుస్తున్నాడు. నీకు గుర్తుందా? అతడు తన అన్న ఏశావును ఏశావు నుండి పారిపోవలసి వచ్చింది. చీకటి పడుతుంది. అది రాత్రి సమయం. అందరూ నిద్రపోతున్నారు. అయితే యాకోబు ఎక్కడ నిద్రపోవాలి? అతనికి ఇల్లు లేదు, పడక లేదు, ఏమీ లేదు. అదిగో అక్కడ ఓ రాయి ఉంది. అదేమిటో తెలుసా? అతడక్కడ పడుకోవచ్చు. తల ఆ రాతి మీద పెట్టి నిద్రపోవచ్చు. ఆ రాయి అతని తలదిండు. అతడక్కడ పడుకున్నాడు. ఇప్పుడు పూర్తిగా చీకటి పడింది. అతని చుట్టూ అంతా నిశ్శబ్దం. యాకోబు పైకి చూచాడు. నక్షత్రాలు పైన ఆకాశంలో మినుగు మినుగుమంటున్నాయి. పరలోకం అక్కడ ఉంది. దేవుడు అక్కడ ఉంటాడు. ఆయన సమస్తాన్ని చూస్తాడు, అన్నీ తెలుసుకుంటాడు. యాకోబు చాలా విచారంగా ఉన్నాడు. దేవుడు తనను గూర్చి ఇంకా ఆలోచిస్తున్నాడా? ఇంతకతను కా ఇంతకతనను కాపాడుతాడా? తాను చేసిన పాపం చాలా గొప్పది. తన తండ్రిని మోసం చేశాడు. దేవుడే దానిని చూచాడు. యాకోబుగా యాకోబుకి సంగతి తెలుసు. దేవుడు తన పైన కనికరం చూపుతాడా? తాను దాని కొరకు అడగవచ్చు. యాకోబు తప్పకుండా అడగవచ్చు. దేవుడు అతిపెద్ద పాపాలను కూడా క్షమించగలడు, క్షమిస్తాడు కూడా. యాకోబు నిద్రపోయాడు. అతడు నిచ్చెన చూచాడు. అది నేల మీద తన ప్రక్కనే ఉంది. అది చాలా ఎత్తుగా ఉంది. అది భూమి నుండి ఆకాశాన్ని తాకుతుంది. హఠాత్తుగా పరలోకం తెరవబడింది. చూడు, ఆ నిచ్చెన మీద నుండి ఎవరు దిగుతున్నారు? ఆకాశం నుండి భూలోకానికి. వాళ్ళు దేవదూతలు. చూడు, వాళ్ళు తిరిగి పైకి, అంటే భూమి నుండి ఆకాశానికి వెళ్తున్నారు. ఆ దూతలు, మేము దేవుని సేవకులం యాకోబు, నిన్ను మేము చూచాము. మేము నిన్ను కాపాడుతాము. మేం అలా చేయని చేయాలని దేవుని కోరిక. మేం నిన్ను సంరక్షిస్తాము. నీకు ఎవరు హాని చేయలేరు. ఆ నిచ్చెన మీ పైన ఎవరు నిలబడి ఉన్నారు? అది దేవుడే. ఆయన ఇలా చెబుతున్నారు, యాకోబు, నేను అబ్రహాం, ఇషాకుల దేవుడను. నీ దేవుడుగా కూడా ఉండాలని ఆశిస్తున్నాను. నీవు నా బిడ్డగా ఉండవచ్చు. ఆ గొప్ప దీవెన నీదే. నేను అందమైన ఈ దేశాన్ని నీకిస్తాను. నీవొక గొప్ప జనాంగంగా అవుతావు. తరువాత నీ ప్రజలు ఇక్కడ నివసిస్తారు. ఆ పిదప ప్రభువైన యేసు ఈ జనాంగ జనాంగంలో జన్మిస్తాడు. యాకోబు నిద్రలేచాడు. అదంతా ఒక కల. అయినప్పటికీ అది సత్యం. ఎందుకంటే అది దేవుని నుండి వచ్చినది. అబ్బా, యాకోబు ఎంత సంతోషించాడు! ఇక అతడు విచార విచారించటం లేదు. అతడిప్పుడు కూడా దేవుని బిడ్డగా ఉండగలడు. అదెంత అద్భుతం! అది పొందటానికి అతనికి అర్హత లేదు. రాత్రి గడిచిపోయింది. ఉదయం అయ్యింది. యాకోబు లేస్తున్నాడు. అతడు దేవునికి వందనాలు చెప్పాలనుకున్నాడు. అతడు దేవునికి అర్పణ ఇవ్వాలనుకున్నాడు. కానీ అతని వద్ద ఏమీ లేదు. బలిపీఠం లేదు, గొర్రెపిల్ల కూడా లేదు. అతని వద్ద చిన్న బుడ్డిలో కొంచెం నూనె మాత్రం ఉంది. అతడు ఆ తరువాత ఏం చేశాడు? అతడు పెద్ద రాతిని తీశాడు. తన తలగడగా వాడిన రాయి. యాకోబు దానిని తిన్నగా నిలబెట్టాడు. ఆ బుడ్డిలో నూనెను ఆ రాతి మీద పోశాడు. నూనె ఆ రాతి మీద నుండి కారుతుంది. ఇదే నా అర్పణ అన్నాడు యాకోబు. దేవుడు ఆ అర్పణను అంగీకరించాడు. ఎందుకంటే ఆయన యాకోబు హృదయాన్ని చూచాడు. అది నిజంగా కృతజ్ఞతతో నిండిన హృదయం. అతడు దేవుని ప్రేమిస్తున్నాడు. యాకోబు దేవునితో, ఆ తరువాత నేను నీ కొరకు అసలైన అర్పణ తెస్తాను. నేనిక్కడికి తిరిగి వచ్చాక నిన్ను ప్రే నిన్ను సేవిస్తాను అన్నాడు. యాకోబు ఆ చోటికి బేతేలు అనే పేరు పెట్టాడు. దానికి దేవుని మందిరం అని అర్థం. అవును, ఇక్కడే దేవుడు అతన్ని దర్శించాడు కదా. దేవుడిక్కడ యాకోబుతో నివసించాడు. యాకోబు తన మార్గాన్న సాగిపోయాడు. దినాలు తరబడి అతడు నడిచాడు. అప్పుడు అతడు పరదేశం చేరాడు. అయితే దేవునితో ఉన్నాడు. అతడెక్కడికి వెళ్ళినా ఉన్నాడు. దేవుడు నీతో ఉంటే ఆయన అన్ని చ చక్కగా చేస్తాడు. ఆయన నీతో కూడా ఉంటాడు అని నీవు ఆయనను అడగాలి. ఆయన నీ యందు శ్రద్ధ కలిగి యాకోబునకు తోడైనట్టు నీకు ఉంటాడా? నీ నీవాయన బిడ్డగా ఉంటానని అడగాలి. ఇదో పెద్ద అద్భుతం. అయితే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అది యాకోబుకు జరిగింది. అతడు మోసగాడైన అద్భుతం జరిగింది. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరొక కథతో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.